నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను విజేత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు శ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం గురువుగారు మాగర్థ వివ సంపృక్తో మాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతి పరమేశ్వరౌ సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు ఆదిత్యాయచ సోమాయ మంగళాయ కేతవే బుధాయి శృంగేరి పీఠాధిపతులకి కంచపీఠాధిపతులకి నమస్కారంలో తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురువుగారు నాగుల పంచమి మనం ముఖ్యంగా నాగుల చవితి నాగుల పంచమి అనేసరికి శ్రావణ మాసంలో చేయాల్సి ఉంటుందా ఈ పూజ అనేది కార్తీక మాసంలో చేయాల్సి ఉంటుందా అసలు ఎప్పుడు ఆచరించాలి నాగుల పంచమి పూజ విధానాన్ని అని చెప్పి చాలామందిలో ఒక సందేహం అయితే ఉంటుంది నిజంగా మనం ఈ నాగుల పంచమిని శ్రావణ మాసంలోనే ఆచరించాల్సి ఉంటుందా లేక కార్తీక మాసంలో ఆచరించాల్సి ఉంటుందా అసలు ఎందుకు ఆచరించాలి నాగుల పంచమి విధానాన్ని ఎవరు ఆచరించాలి ఏ విధంగా ఆచరించాలి గురువుగారు ప్రధానంగా ఈ శ్రావణ మాసము అనేటువంటిది ప్రారంభం వర్ష ఋతువు కదమ్మా తొలకరి జల్లులు వస్తాయి అవును గురుగారు కాబట్టి తొలకరి జల్లులు పడినప్పుడు కలుగులో దాక్కుని ఉన్నటువంటి సర్పములు కానీ సర్ప జాతికి సంబంధించినటువంటి పిల్లలు కానీ ఆ కాలంలో నాగలి పట్టి దున్నేటువంటి ఉంది కదమ్మా ఇప్పుడంటే మిషన్లు వచ్చాయి ఆ నాగలి నాగలికి తగిలి ఎక్కడ ప్రాణహాని జరుగుతుందో దేవజాతి సర్పములు ఎక్కడ హానికరం అవుతాయో అది భవిష్యత్తు వంశానికి ఏమైనా ఇబ్బంది పెడుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క నాగుల పంచమి తిథి రోజున మనకు ఈ సర్పదేవత ఆరాధన అనేటువంటిది అమలులోకి వచ్చింది ఇది పురాణత్వంగా ఉంటున్నటువంటిది మనకు సప్తర్షులలో ఒకడైనటువంటి కశ్యప మహాముని కూడా ఉన్నారు కదా ఆయన కూడా ఋగ్వేదంలో ఒక రుక్కులో ఈ యొక్క సర్పదేవత ఆరాధన చేసినట్టుగా ఉన్నది అంటే ఇతమిద్దముగా అనేక సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది ప్రమాణం లేకుండా యుగ యుగాల నుంచి కూడా ఈ సర్పదేవత ఆరాధన ఉంది అయితే నాగుల చవితి ఉంది నాగుల పంచమి ఉంది మనకు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఏకాదశితో విష్ణువు శయనం మళ్ళీ కార్తీక మాసంలో ఉత్తాన ఏకాదశి అట్లాగే శ్రావణ మాసంలో పంచమిని శ్రావణ పంచమి నాగుల పంచమిగా భావన చేస్తూ పూజ చేస్తూ సర్పారాధన చేస్తాము అలాగే కార్తీక మాసంలో వచ్చే చవితి రోజున నాగుల చవితితో ఈ యొక్క సర్పదేవత ఆరాధనని పూర్తి చేస్తాము ఓకే పంచమి శ్రావణ పంచమి నాడు ప్రారంభమై నాగుల చవితికి నాలుగు నెలల పాటు చేసే ఆరాధన ఒకప్పుడు ఉండేది కానీ అది కాస్త కనుమరుగైపోయి ఒక రోజున చేసుకునే పండుగగా ఆఖరణ పూర్తి చేసేటువంటి నాగుల చవితి కదా నాగుల చవితిని మొదటి పంచమిని చవితి అంటే చవితి తర్వాతే పంచమి కదా కాబట్టి నాలుగు నెలలు చేయాల్సిన దాన్ని ప్రారంభాన్ని ముగింపుని మాత్రమే కోలాహలంగా పండుగగా చేసుకునే ఆచారం మనకు అమల్లోకి వచ్చారు రెండు రోజులకి పరిమితం అయిపోయింది అయితే ఈ యొక్క పంచమి తిథిని గరుడ పంచమి అని కూడా అంటారు నాగుల పంచమి అని కూడా అంటారు దీనికి అంటారు గరుడ పంచమి అని అంటే ఈ యొక్క కశ్యప మహామునికి భార్యలు దితి అదితి ఓకే కాబట్టి వినత కద్రువ సో వినతకి దాస్య విముక్తిని చేసినటువంటి వాడు ఈ యొక్క గరుడు గరుడు అంటే గరుడు అన్న అనూరుడు అంటే సూర్యుని యొక్క రథసారథి అంటే ఈ ఎప్పుడు కూడా కశ్యప మహాముని ఈ వినత మీద అమితమైన వాత్సల్యము చూపుతూ కద్రోని కొంత నిర్లక్ష్యం చేసేటువంటి సందర్భంలో ఉన్నటువంటి సందర్భంలో ఈమె మీద నేను పై చేయి సాధించాలనే ఉద్దేశంతో ఒకనాడు ఇద్దరు కూడా కలిసి ఉద్యానవనంలో చూస్తున్నప్పుడు ఉచ్చైశ్రవం అంటే మనకు క్షీరసాగర మధనంలో లక్ష్మీదేవి చంద్రుడు ఇలా అయితే బయటపడ్డాయో శంఖము ఇవన్నీ కూడా అలాగే ఉచ్ఛైశ్వం అంటే రెక్కలు కలిగినటువంటి గుర్రం బయటపడ్డది అది ఆకాశంలో విహరిస్తూ ఉంటుంటే అది ఎంత తెల్లగా సుందరంగా ఉంది అసలు మొత్తం మొత్తము తెలుపు వర్ణం కలిగినటువంటి గుర్రం కదా అని చెప్పి వినత అన్నది అప్పుడు ఈమె అన్నది కాదు అనే అనే అనాలనే ఉద్దేశంతో కాదు తెల్లటి గుర్రం అయినప్పటికీ కూడా నల్లటి తోక ఉంది అని చెబుతుంది అనంటే మళ్ళీ తెల్ల రేపటి రోజున మళ్ళీ ఇదే సమయానికి చూద్దాము నిజంగా నలుపు ఉన్నద ఉన్నదైతే నేను నువ్వేం చెప్పినా చేస్తాను అని అంటుంది అనగానే అప్పుడు కద్రువకి సంతానం ఈ నాగజాతి ఈ నాగజాతి అందరినీ చెబుతుంది ఆర్డర్ చేస్తుంది అనమాట మీరందరూ వెళ్ళి ఆ ఉచ్చేశ్రమం తోకకి మీరందరూ పట్టుకుని నల్లగా కనబడాలంటే ఏ యొక్క సర్పము కూడా అంగీకరించదు అధర్మానికి పాల్పడుతున్నావమ్మా నేను నీకు సహకరించమని చెబితే అప్పుడు అందరినీ కూడా శాపం ఇస్తుంది జనమే జనమేజేడు చేసే సర్పయాగంలో మీరందరూ చనిపోదురు గాక అని చెప్పి శాపం ఇచ్చేస్తుంది కానీ ఒక్క తక్షకుడు మాత్రమే తల్లి కోరిక తీరుస్తానని చెప్పి లేచి ఆ ఉచ్చేశ్రవానికి ఎగిరేటప్పుడు తోకలాగా పట్టు కనబడతా ఆ తోకనంతా చుట్టుకుంటాడు అప్పుడు మరుసటి రోజున వచ్చినప్పుడు చూసినప్పుడు ఏమవుతుంది నిజంగా తోక నలుపు ఆకారంలో కనబడుతుంది నలుపు ఆకారంలో కనబడేటప్పుడు కద్రో చెప్పింది నిజమే అని చెప్పి వినత ఏమంటుంది నువ్వేం చెప్పినా చేస్తానంటే నువ్వు నాకు ఇప్పటి నుంచి దాసిగా ఉండు అని అంటుంది ఇక ఈమెకి పుట్టినటువంటి సంతానం అనూరుడు సూర్యుని రథసారద అయ్యాడు తర్వాత గరుత్మంతుడు పుడతాడు ఈ గరుత్మంతుడి కొంతకాలం అయిన తర్వాత తన తల్లికి జరిగినటువంటి అపరాధము అలాగే అపజయం చూసి బాధపడుతూ ఇందులో కద్రువ చేసిన మోసాన్ని గ్రహిస్తాడు అప్పుడు కద్రోని అడిగితే అమృత భాండాన్ని పట్టుకొచ్చి నాకు ఇవ్వు అప్పుడు నేను నీకు మీ తల్లిని దాస్య విముక్తి చేస్తానంటే ఇంద్రుని దగ్గర యుద్ధం చేసి అమృత భాండాన్ని తెచ్చినటువంటి రోజు పంచమి తిథి అందుకని గరుడ పంచమి ఆ అమృత భాండాన్ని దర్భల మీద పెట్టాడు కాబట్టి నాగుపాములు అంటే నాగజాతి అంతా కూడా తీసుకుందామనే సందర్భంలో ఒక చుక్క పడుతుంది ఆ భాండాగారము నాగజాతికి చెందితే నాగజాతి అమరులైపోతే భూలోకంలో మానవులంతా నశిస్తారని ఇందులో పట్టుకెళ్ళిపోతాడు ఆ మిగిలిన చుక్క కోసం ఆరాటపడినటువంటి ఆ పాము జాతి అంతా కూడా ఆ నారికను చాపగా ఆ దర్భకి ఆ కొసకి ఆ చాలా గా ఉంటాయి దర్భలు ఆ నారిక తెగిపోతుంది అందుకే పాము బయటికి వచ్చినప్పుడు రెండు నాలికలుగా కనబడుతుంది అప్పటి నుంచి ఆ దర్భ తగిలి ఆ నాలిక తెగిపోతుంది అందుకనే పాముకి నాలిక బయట పెట్టగానే రెండు కనిపిస్తుంది అలా అప్పటి నుంచి దాస్య విముక్తి చేసినటువంటి సందర్భంగా అమృత భాండాన్ని తెచ్చినటువంటిది కాబట్టి ఆ రోజు శ్రావణ శుద్ధ పంచమైంది కాబట్టి దీన్ని గరుడ పంచమే అని అంటారు అందుకనే మనకు ఈ యొక్క గోదావరి నది గౌతమి నది ఏడు ఉపనదులు ఉన్నాయి అందులో ఒకటి వైనతేయ వైనతేయ ఉపనది అంటే ఈ వైనతేయ ఉపనది కృష్ణాన ప్రవహిస్తూ గన్నవరం దగ్గర విడిపోతుంది కలుస్తుంది అందుకనే గన్నవరం దగ్గర గరుడేశ్వరుడు అనేటువంటి యొక్క దేవాలయం ఉంది అది సాక్షాత్తు గరుత్మంతుడు ప్రతిష్ఠించినటువంటి గ గరుడేశ్వరుడు యొక్క స్థితి మన విజయవాడ గన్నవరం దగ్గర ఉన్నటువంటిది గరు గరుడు ప్రతిష్ఠించిన శివరం గరుడేశ్వరుడు అందుకనే వైనతేయ నది అక్కడ కలుస్తుంది అంటే వైనతేయం అన్నా వైనతేయుడు ఎవరు మళ్ళీ గరుడు అయితే ఇంకొక కథ ప్రకారం ఏమని ఉందనంటే గరుత్మంతుడికి తక్షకుడికి మధ్య యుద్ధం జరిగినప్పుడు గరుత్మంతుడు ఓడిపోతాడు అంటే సంధి కుదిర్చిన సందర్భంలో ఓడిపోతాడు ఓడిపోయినప్పుడు నీవు ఈ సర్పజాతి మీద ఓడిపోయావు కాబట్టి దీనికి ఓడిపోయావనే సూచికగా సర్పహారాన్ని మెడలో వేసుకో అని చెప్పి ఆజ్ఞాపిస్తారు అందుకనే గరుడు మెడలో కొన్ని కొన్ని దేవాలయాల విగ్రహాల్లో గరుడు మెడల్లో సర్ప విగ్రహం ఆభరణంగా ఉంటుంది ఆ రోజు కూడా పంచమి తిథి అయింది కాబట్టి ఇది కూడా గరుడ పంచమి అనేటువంటి సందర్భంలో ఒక నానుడి వచ్చింది ముఖ్యంగా ఈ గరుడ పంచమి లేదా నాగుల పంచమికి ప్రధానమైనటువంటిది ఏంటంటే పూర్వము మణిపురం అంటే ఇప్పుడు ఉన్నటువంటి కాశ్మీరు మణిపురం అనేటువంటిది నాగజాతికి సంబంధించినటువంటి వంశం వాళ్ళు వీళ్ళందరూ కూడా మణిపూర్లో అంటారు ఈ మణిపురంలో ఒక గౌడ బ్రాహ్మణుడు ఉండేవాడు ఈ గౌడ బ్రాహ్మణుడు ఉన్నప్పుడు అతనికి తెలియకుండా తన వ్యవసాయ భూమిలో ఈ రోజున అనగా పంచమి తిథి రోజున నాగలి దున్నుతూ ఉంటే కొన్ని పిల్లలు కలుగులో ఉన్నటువంటి పిల్లలు చనిపోతాయి పాము పాము పిల్లలు తల్లి అసలైనటువంటి తల్లి వచ్చి చూస్తుంది ఎవరిని చంపా ఎవరు చంపారని చెప్పి ఆ ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత ఆ నాగలికి పట్టినటువంటి రక్తాన్ని చూసి ఈ యొక్క బ్రాహ్మణి చంపాడని చెప్పి పగబడుతుంది పగబడినప్పుడు ఈ విషయం తెలుస్తుంది గరుడు బ్రాహ్మణుడికి ఇక నేను చనిపోక తప్పదని ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా కాటు వేస్తుంది ఏం ప్రతి న పూతుందంటే నీ వంశాన్ని మొత్తాన్ని నా పిల్లల్ని చంపావు కాబట్టి నీ యొక్క వంశాన్ని కూడా నాశనం చేస్తానని ప్రతిజ్ఞ పూనుతుంది ఆ పాము ఆ విధంగా అందరినీ సంహరిస్తుంది పాము కాటుతో ఇక మిగిలింది ఒక కుమార్తె ఆ కుమార్తె పొరుగురులో ఇచ్చారు పెళ్లి చేశారు ఆ కుమార్తెను కూడా చంపుదామని చెప్పి వెళుతుంది ఆ పాము వెళ్ళిన తర్వాత ఆ సమయంలో ఆ అమ్మాయి ఈ గరుడ ఈ యొక్క నాగుల పంచమి రోజున నాగదేవత ఆరాధన చేస్తూ కనబడుతుంది చాలా సంతోషమైపోతుంది చాలా సంతోషమైపోయినటువంటి ఆవిడ ఆ పాము జరిగినంత వెళ్ళి నీ యొక్క పూజకి నేను సంతోషించాను కానీ నీ వాళ్ళందరినీ నేను చంపాను ఈ విధంగా చేయాల్సి వచ్చింది కాబట్టి చంపాను అని చెప్పగా వేణోళ్ళ వేడుకుంటుంది ఆ నాగదేవతని నా వాళ్ళని నేను రక్షించుకుంటాను ఏ విధమైన వరం ఇవ్వమంటే అప్పుడు ఆ నాగదేవత ఒక అమృత భాండాన్ని ఇస్తుంది దీన్ని నీవు చనిపోయినటువంటి వాళ్ళ మీద చల్లమ్మ మీ యొక్క బంధువులందరూ వాళ్ళు మళ్ళీ తిరిగి బ్రతుకుతారు అనగానే చక్కగా అందరి తల్లి తండ్రి అన్నదమ్ములు వీళ్ళందరి శవాల మీద చల్లుతుంది ఆ భాన్ అమృతాన్ని వాళ్ళందరూ తిరిగి మేల్కుంటారు ఇక ఆ రోజు నుంచి కూడా ఊళ్ళో వాళ్ళందరూ కూడా అడిగారు మీ వాళ్ళందరినీ కూడా పాము పగబట్టి చనిపోయిన తర్వాత కూడా నీవు బతికించుకున్నా అంటే ఎలా బతికించుకున్నావు అని అంటే నేను ఇలా పంచమి తేదీ రోజున ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాను అనగానే ఆ రోజు నుంచి అందరూ కూడా సర్ప భయం అనేది లేకుండా ఉండడం కోసమై ఈ యొక్క ఆరాధనని చేస్తూ వచ్చారు కాబట్టి నాగుల పంచమి రోజున సర్పారాధన చేయాలి అంటే ఇక్కడ మనకు గమనించేసింది అంటే ఈ యొక్క మనిషి యొక్క మూలాధార చక్రం నుంచి ప్రవహింపి అనాహత చక్రం చేరుతుంది కదా కుండలిని జాగృతం అయ్యేది కూడా సర్పాకారముగా ఉంటుంది మన వెన్నుముకు కూడా సర్పాకారంగానే ఉంటుంది ఇంకా చెప్పాలంటే సృష్టికి మూలమైనటువంటి పురుషుడి కణము కూడా ఈ యొక్క సర్పంలాగానే మైక్రోస్కోప్లో తీస్తే సర్పంలాగానే తిరుగుతూ కనబడుతుంది అపసవ్య సవ్య అపసవ్యాలు జిగ్జాగ్గా అంటే సర్పజాతికి మానవజాతికి అవినాభావ సంబంధం ఎప్పటి నుంచో ఉంది సర్పజాతి వల్ల సంతానం కలిగినటువంటి వాళ్ళు కూడా మనకు ఉన్నారు కర్ణాటకలో కూడా మనకు కొన్ని గాథలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క పంచమి తిథి రోజున పాము పుట్ట చుట్టూ మానసాదేవి నామంతోనో సుబ్రహ్మణ్య నామంతోనో నాగదేవత నామంతోనో ప్రదక్షిణలు చేసి ఒక రెండు మూడు స్పూన్లు ఆ పాము పుట్టలో ఆవుపాలు పోయాలి కానీ మన వాళ్ళు ఏం చేస్తారమ్మా ఇక పాము పాలు తాగుతుందనే భయంతో ఉద్దేశంతో లీటర్ల లీటర్లు ఆ పాము పుట్టలో పోస్తారు కానీ పాలు తాగిన పాముకి అజీర్ణ వ్యాధి చేస్తుంది అలాగే తెలిసి తెలియక చాలామంది ఆ పుట్టలపై ఇక గులాలు పసుపు కుంకుమ మొత్తం గుడ్లు అవన్నీ పెడతారు ఇవన్నీ అశాస్త్రీయమైనటువంటి విధానము ఎక్కడా మన శాస్త్రంలో చెప్పబడలేదు సినిమాల్లో సినిమాటిక్గా చూపించడం కోసం పాలు తాగుతుంది గుడ్లు తింటుంది అని చెప్తారు అది చూసి నిజమైన భ్రమినటువంటి ప్రజలందరూ కూడా భ్రమించి అట్లా చేస్తున్నారు పసుపు కనుక తాకినట్లయితే శరీరము ఎలర్జీ వస్తుంది పాముకి ఇది నిపుణులు కూడా చెప్పారు అభిషేకం చేయమన్నారమ్మా కానీ ఎక్కడ చేయమన్నారు ప్రతి దేవాలయంలో రావి చెట్టు ఉంటుంది ఆ రావి చెట్టు దగ్గర ఉన్నటువంటి నాగదేవత విగ్రహానికి అభిషేకం చేయమన్నారు మీ కుతూహలం ఉంది కాబట్టి ఒక రెండు చెంచాలు మీరు ఆ యొక్క నాగదేవత పుట్టలో వేయండి అంతే తప్ప లీటర్ల కొద్ది గ్లాసుల కొద్ది పోయమని ఎక్కడా శాస్త్రంలో చెప్పబడలేదు కాకపోతే ఈ నాగదేవతారాధనల్లో భాగంగా చలిమిడి నైవేద్యం పెడతారు ఆ చలిమిడిని నైవేద్యంగా పెట్టండి చిమిలి అంటారు నైవేద్యంగా పెట్టండి ఇంటికి రండి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక చిన్న ప్లేట్లో కానీ లేదా ఒక గ్లాసులో కానీ ఒక చోట పాలు పెట్టండి ఇది తప్పకుండా చేయాల్సినటువంటి పని నాగుల పంచమి రోజున ఆ యొక్క సింహద్వారానికి అంతటికి కూడాను చక్కగా పసుపుతో అలంకరించి పసుపుతో ఆ యొక్క నాగదేవత చిత్రాన్ని చిత్రీకరించాలి రెండు ఇరువైపులా ద్వారానికి ఇరువైపులా ఆ విధంగా ఆచారంగా వస్తూ వస్తున్నది ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా ఆ నాగదేవత అనుగ్రహం కలిగి చాలా మటుకు అనేక రకాల సమస్యలు యొక్క కలియుగంలో రాహుకేతుల వల్ల వస్తాయమ్మా ముఖ్యంగా చెప్పాలంటే రాహుకేతులు సర్పగ్రహాలు శని కుజులు శని కలియుగానికి రాజు రాహుకేతులు మంత్రులు కాబట్టి సర్పదేవతా అనుగ్రహం కలిగితే చాలా మటుకు అనేక రకాలైనటువంటి భయాలు కావచ్చు దోషాలు కావచ్చు పితృదోషాలు కావచ్చు స్త్రీ శాపము గురుశాపము దైవశాపము ఇలా ఏ దోషములన్నా ఈ సర్పగ్రహాలతో సంబంధం ఉంటుంది కాబట్టి ఈ నాగపంచమి రోజున అనగా శ్రావణమాసం పంచమి శుక్లపక్షం పంచమి తిథి రోజున సర్పదేవత ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి ముఖ్యంగా స్త్రీకి అష్టమ స్థానంలో పాపగ్రహాలైనటువంటి కుజుడు కానీ రాహు కానీ కేతువు కానీ శని కానీ ఉన్నట్టయితే పీసీ ఒడి ప్రాబ్లమ్స్ కానీ అలాగే గర్భ సంబంధమైనటువంటి దోషాలు కానీ ఫైబ్రాయిడ్స్ లాంటివి లేదా అసలు సంతానం కలగకపోవడం లాంటివి కలుగుతాయి అటువంటి వారు యొక్క శ్రావణ మాసంలో పంచమి తేదీ రోజున గనక ఆచరింపచేసి ప్రతి నెల వచ్చేటువంటి పంచమి తిథి రోజున షష్ఠి తిథి రోజున చవితి రోజున ఈ సర్పదేవత ఆరాధన చేసి కార్తీక మాసం చవితి పంచమి షష్ఠితో గనక సమాప్తం చేయగలిగిన వాళ్ళకి తప్పకుండా సంతానం కలుగుతుంది మగవారిలో ఈ యొక్క డెడ్ సెల్స్ అని అంటుంటుంటారు అంటే శరీరంలో ఉండగానే సెల్స్ చనిపోతాయి దానివల్ల ఏమైపోతుంది కణాలు చనిపోయినప్పుడు సంతాన ఉత్పత్తి కలగదు కాబట్టి భార్యలు అయినటువంటి వాళ్ళు ఎప్పుడైతే ఈ యొక్క వ్రతాన్ని నియమాన్ని ఈ శ్రావణ మాసం నుంచి మొదలుకొని కార్తీక మాసం వరకు చేస్తారో వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి దోషములన్నీ కూడా తొలగిపోతాయి ఎందుకు ఆ దేవతకు పెట్టినటువంటి చలివిని ప్రసాన్ని ప్రసాదాన్ని భార్యాభర్తలు ఇద్దరు తీసుకుంటారు కదా తద్వారా ఆ నాగదేవత అనుగ్రహం కలిగి డెడ్ సెల్స్ అనేటువంటివి శరీరంలో అనగా ఎందుకు డెడ్ సెల్స్ అవుతాయి శరీరం బాగా ఉష్ణము చెంది కణములు చనిపోతాయి పురుష కణములు అవి చనిపోకుండా బ్రతికి తిరిగి మళ్ళీ పురుషత్వాన్ని ప్రసాదింపచేయడానికి అవి ఉండి జీవించి ఉండి మళ్ళీ తిరిగి సంతానవంతులు అయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు అందుకని మీరు గమనించుకుంటే మేము ఎన్నో ఇప్పటికీ కూడా సంతానంలో కొంతమందికి సుబ్బమ్మ సుబ్బలక్ష్మి సుబ్బారాయుడు సుబ్బారావు అని పెట్టుకుంటారు సుబ్బ అనే శబ్దం ఏంటంటే సర్పశబ్దమే మనకు ఈ సంబంధించినటువంటి ఈ కృష్ణా జిల్లాలో ఉంది కదా మా గొప్ప క్షేత్రం మోపిదేవి అందులో ఆ కొలిచేటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి సుబ్బారాయుడు అని అంటారు సుబ్రహ్మణ్యేశ్వరుని అందులో శబ్దం ఉంది కదమ్మా సుబ్బారాయుడు అని దేవుడిగా పూజిస్తారు అందుకనే సుబ్బారావు సుబ్బారాయుడు సుబ్రహ్మణ్యం ఇవన్నీ ఎందుకనంటే నాగదేవత ఆరాధన చేసుకున్న అందువల్ల కలిగిన సంతానం అని చెప్పడం కోసమే పెట్టుకున్నటువంటి పేరు ఇది అందుకనే చాలా మందికి ఆడవాళ్ళకి నాగ శబ్దం ముందు వస్తుంది నాగలక్ష్మి నాగదేవి నా నాగరాణి నాగరాజు ఇవన్నీ పెట్టుకుంటున్నారంటే సర్పదేవత అనుగ్రహం వల్ల సంత కలిగిన సంతానం అని చెప్పి చెప్పబడుతుంది కాబట్టి ఇవన్నీ కూడా శాస్త్ర ప్రకారమే ఉన్నాయి శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి చేసుకునేది కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల కొత్తగా పెళ్ళైన వాళ్ళు చక్కటి సంతానం కలగాలి ఆ సర్ప భయాలు తొలగిపోవాలి దోషాలు శాపాలు తొలగిపోయి చక్కటి అదృష్టవంతులైనటువంటి సంతానం కలగాలి అని అంటే ఈ శ్రావణ మాసం పంచమి తేదీ మొదలుకొని ప్రతీ నెలలో వచ్చేటువంటి నా చవితి చవితి పంచమి షష్ఠి తిథి రోజున విధిగా సర్పదేవత ఆరాధన చేసి కార్తీక మాసం చవితి రోజున మీ యొక్క వ్రత ఆరాధనని సమాప్తం చేసుకునే విధంగా చూసుకోండి తప్పకుండా నాగదేవత అనుగ్రహం వలన చక్కటి సత్సంతానం కలుగుతుందని చెప్పవచ్చు అలాగే ఈ యొక్క శ్రావణ మాసంలో ఆ పదిహేడవ తే తారీఖు రోజున ముప్పై ఏడో తారీఖు రోజున రెండుసార్లు శని త్రయోదశులు వచ్చాయి కాబట్టి వృషభ బిదిన కర్కాటక సింహత్తుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమే ఈ యొక్క శనిదోష నివారణ హోమాదులు జరిపించడం జరుగుతుంది కేవలం పదిహేను వందల రూపాయలకి ఈ యొక్క కార్యక్రమం ఈ గోతనామాలు నమోదు చేయడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు గురుగారు నాగుల పంచమి రోజు ఆహార నియమాలు కూడా పాటించాలి అన్నీ తినకూడదు అని చెప్పంటారు కదా అది నిజమే అంటారా అవునమ్మా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ నాగుల పంచమి తిథి రోజున ఆహార నియమాల్లో కోసేటువంటి విధంగా ఆహారాన్ని పెట్టుకోకూడదు అంటే ఇప్పుడు మనం కాయగూరలు తెచ్చుకుంటాం కోస్తాం కోయకుండా మనం వండుకోవాలి సాత్వికమైనటువంటి ఆహారం భుజించాలి చవితి అంటే తదియ రోజున ముందు రోజు రాత్రి రోజు నుంచి బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి తదియ రోజు రాత్రి చవితి రోజు రాత్రి పంచమి రోజు రాత్రి షష్ఠి రోజు రాత్రి ఇది పౌర్ణమి ముందు అమావాస్య పౌర్ణమి తర్వాత వచ్చే తదియ చవితి పంచమి షష్ఠి అమావాస్య తర్వాత వచ్చే తదియ చవితి పంచమి షష్ఠి రోజున విధిగా బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి విధిగా సర్పదేవత ఆరాధన చేయాలి విధిగా సుబ్రహ్మణ్య స్వామికి అర్చ అభిషేకం అర్చనాది కార్యక్రమాలు జరిపించాలి విధిగా ఈ నాలుగు రోజుల పాటు రావి చెట్టు కింద ఉన్నటువంటి సర్పదేవత విగ్రహం ఉన్నటువంటి రావి చెట్టును చూసుకొని రావి చెట్టు చుట్టూ మానసాదేవి అయిన మహా అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ యొక్క రావి చెట్టు దగ్గర ఉన్నటువంటి సర్పదేవత విగ్రహానికి అభిషేకం జరిపించి చలివిడి నైవేద్యంగా పెట్టి ఆ చలివిడి నైవేద్యాన్ని దంపతులు తీసుకోవాలి ఈ విధంగా శ్రావణం భాద్రపదం ఆశ్వీజం కార్తీక మాసం చేస్తే ఆశ్వీజ మాసం కార్తీక మాసం అయిన తర్వాత మార్గశిర మాసంలో కల సంతానవంతులు అవుతారు ఇది సద్యమమ్మా అందులో సందేహమే లేదు మంచి విషయాలు తెలియజేశారు గురుగారు ధన్యవాదాలు సర్వం శ్రీ ఉమామహేశ్వర